దానికి సంబంధించి అంటే అంతకుముందు కూడా నాకున్న నాలెడ్జ్లో మాకు సంబంధించిన కొంతమంది టీటీడీలో పనిచేసినటువంటి వ్యక్తుల ద్వారా అది రొటీన్గా జరిగేటువంటి డాక్యుమెంట్గా రాత్రి నేను మాట్లాడినప్పుడు చెప్పారు. అంటే అది నందిని నుంచి వచ్చినా, ఇంకొక ఆల్ఫా నుంచి వచ్చినా, ఇంకొక ఎక్కడి నుంచి వచ్చినా, ఎవరి నుంచి వచ్చినా వచ్చినటువంటిది అలిపిరి నుంచి తిరుపతి గుండా వెళ్తున్నప్పుడు, రకరకాల మార్గాల గుండా వెళ్తున్నప్పుడు ఏదైతే ఈ వంటశాలకి చేరుకోవడానికి ముందు ఒక చెక్ మార్క్ ఉంటుంది కళ్యాణ్, ఈ వచ్చినటువంటి ఆ నెయ్యి గీ ట్యాంకర్ని మూడు దఫాలుగా దాన్ని వెరిఫై చేసిన తర్వాత ఆ రిపోర్ట్ మ్యాచ్ అయిన తర్వాత మాత్రమే అది వినియోగానికి వెళ్తుంది. అంతేగాని వినియోగానికి వెళ్ళిన తర్వాత టెస్ట్ చేయడం కాదు, వినియోగానికి వెళ్తుంది అని చెప్పారు. మాజీ ముఖ్యమంత్రి వారు కూడా ప్రెస్ మీట్ పెట్టి కూడా అడుగుతున్నటువంటి ప్రశ్నలు ఏంటి, ఇది ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేయడానికి. టెస్ట్ అనేటువంటిది వినియోగానికి ముందు జరిగితే అప్పుడే దాన్ని రిజెక్ట్ చేసి టీడీపీ హయాంలో కూడా పది పదిహేను సార్లు ఆ ట్యాంకర్లు పంపించేశారు, గీ ట్యాంకర్ని. మా హయాంలో కూడా అధికారికంగా పద్దెనిమిది సార్లు పంపించేసాం. పంపించకుండా మేము వినియోగించేసి ఉంటే వినియోగించిన తర్వాత రిపోర్ట్ ఎలా వస్తుంది?